Welcome to my channel మన కథలు. గ్రహణం పార్ట్ 11. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి ఇన్స్పెక్టర్. మా నాన్నగారు దాచిపెట్టడం ఏంటి? ఆయనకేం అవసరం? ఆవేశంగా అన్నాడు అర్జున్. ఏం అవసరమో ఏమిటో ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. మంచి వాళ్ళుగా ఉండి ఊరు మొత్తాన్ని భలే మాయం చేశాడయ్యా మీ నాన్న. అసలే ఊరందరికీ మీ నాన్న మాటపై గురి ఎక్కువ. ఆయన అన్నదే వేదం, ఆయన చేసిందే ధర్మం. నమ్ముతున్నారు కదా అని వారిని మభ్యపెట్టి అందరినీ మాయం చేశారు అంతే కదా అన్నాడు రవి. ఒక పక్క తను ఎంతో ప్రేమగా పెంచుకున్న కుక్కలు చనిపోయాయి అని బాధపడుతుంటే ఈ రవి తన తండ్రిపై లేనిపోని నిందలు వేస్తున్నాడు. అసలు తన వాళ్ళు ఎక్కడ ఉన్నారు? నాన్న మాట మీద ఊరందరూ ఎటైనా వెళ్ళారా? నాన్నగారు ఎందుకు అలా చెప్తారు? ఏదో రహస్యం ఉండే ఉంటుంది. రాత్రి ఎవరో గుడిలోకి వెళ్ళాలి అని ప్రయత్నించారు. తర్వాత మా ఇంట్లోకి వెళ్ళాలి అని చూశారు. మా బీరువా ఎవరో ఓపెన్ చేశారు. సేఫ్ లాకర్ కోడ్ ఎర్రర్ చూపిస్తుంది. ఆ గోపి కోట్ల విలువైన ఆస్తులు సంపాదించాడు అని శివ చెప్తున్నాడు. అలాగే నాన్నగారి ఫోన్కి ఎవరో యాదవ్ అనేవాడు ఫోన్ చేశాడని, అతను శీల అనే ఆమెకి చేశాడని చెప్పారు. ఈ యాదవ్, ఆ శీల ఎవరు? నాన్నగారికి చేసిన యాదవ్తో షీల అనే ఆమె ఎందుకు రెగ్యులర్గా మాట్లాడింది? అసలు తన పెట్స్ని అంత దారుణంగా ఎవరు చంపుంటారు? ఇలా సాగుతున్నాయి అర్జున్ ఆలోచనలు. ఏంటండి అడుగుతుంటే ఏవో ఆలోచిస్తున్నట్లుగా నటిస్తున్నారు? మీ బాగోతం మాకు తెలిసిపోయిందనా? ముందు జనాలను మాయం చేశారు, తర్వాత మీతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇప్పించారు, తర్వాత మీ కుక్కలను మీరే చంపుకుని ఎవరో చంపారు అని అంటున్నారు. అయినా మీ కుక్కలు ఎవరిని దగ్గరికి కూడా రానివ్వవే, మరెలా వాటిని ఇంకొకరు చంపుతారు చెప్పండి? ముందు ముందు ఇంకెన్ని నాటకాలు ఆడుతారో. రేపు మీ ఇంట్లో ఏవో విలువైనవి పోయాయి అన్నా అంటారు. ఆ విషయంలోనూ ఆశ్చర్యపోనవసరం లేదు, అంతే కదా అర్జున్ గారు? అవును, ఆ గాయం ఏంటి? అర్జున్ తలకి ఉన్న కట్టు చూసి అడిగాడు రవి. అది నిన్న బాత్రూంలో జారి పడ్డారు బాబు అన్నారు వామనయ్య గారు.
ఆయన వైపు ఓసారి చూసి, ఏంటండి అర్జున్ గారు, మీ ఫ్యామిలీ అంటే ఇంత పిచ్చేమిటండి ఈ జనాలకి? మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఆయన సమాధానం చెప్తున్నారు. మీ తండ్రి వల్లే ఊరంతా కనబడటం లేదని నేను అంటుంటే ఇలా మాట్లాడుతున్నారు అంటే గ్రేట్ అసలు. దీన్నే విశ్వాసం అంటారేమో మరి, వ్యంగ్యంగా అన్నాడు రవి. అయ్యా, మేం మిమ్మల్ని ఎందుకు ఫోన్ చేసి పిలిచాము? వచ్చి మీరేం చేస్తున్నారు? మా పెద్దయ్య గారి ఇంట్లో కుక్కలు చనిపోయాయి, వాటిని ఎవరు చంపారో కనుక్కోండి బాబూ అని పిలిస్తే వచ్చి నా పెద్దయ్య గారినే అనుమానిస్తున్నారు మీరు. ఆయన దేవుడు, అలాంటి ఆయన మీద నిందలు వేస్తున్నారు. మీకు చేతనైతే మా వాళ్ళను పట్టుకెళ్ళిన వాళ్ళు ఎవరో కనిపెట్టండి, లేకపోతే గమ్మున ఉండండి. అంతేగాని మా పెద్దాయన మీద మాత్రం లేనిపోని నిందలు వెయ్యొద్దు కోపంగా అన్నాడు కాశీ. అయ్యా, మీ వలనైతే మా వాళ్ళని కనుక్కోండి, లేకుంటే మేమే కనిపెట్టుకుంటాం. అంతేగాని దేవునిలాంటి మా ప్రెసిడెంట్ గారి మీద లేనిపోని నిందలు వేయొద్దు. వారి కుటుంబాన్ని అవమానించాలని చూస్తే మాత్రం సహించం. అంతవరకు మౌనంగా ఉన్న శారదగారు సైతం గట్టిగానే అంది. ఓ ఓ ఓ ఆగండి ఆగండి, ఆ ఇంటి మనుషుల మీద మాట పడనీయడం లేదు ఒక్కరు కూడా. మీరు అనుకుంటున్నట్లుగా మీ ప్రెసిడెంట్ గారేమీ పెద్ద పత్తిత్తు కాదు, ఆయనే ఊరందరినీ మాయం చేశారు అనడానికి నా దగ్గర ఎవిడెన్స్ ఉంది అంటూ తన మొబైల్లో వాయిస్ రికార్డర్ ఆన్ చేశాడు రవి. అంజీ, అది శంకరం గారి గొంతే. అది వినగానే నలుగురు అలర్ట్ అయ్యారు. అంజీ, ఎవరూ తప్పించుకోకూడదు, అందరూ రేపటి పొద్దుని చూడకూడదు. మనం అనుకున్నది జరిగే వరకు ఎవరూ బయట ప్రపంచాన్ని చూడకూడదు. చిన్న తప్పు కూడా జరగకూడదు. ఏం జరిగినా ప్రాణాలు పోతాయి అన్నారు శంకరం గారు. అట్టాగేనయ్యా, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. అంతే, ఆ వాయిస్ రికార్డర్ ఆగిపోయింది. ఆ నలుగురు ఆశ్చర్యంతో ఉండిపోయారు కాసేపు. విన్నారా మీ ప్రెసిడెంట్ శంకరం గారి నిర్వాకం? ఆయనే ఊరందరినీ ఎక్కడో దాచేశారు అనడానికి ఇదే సాక్ష్యం. చక్కగా ఊరందరిని దాచిపెట్టి తర్వాత ఈ ప్రెసిడెంటు ఆ అంజి దాగుండిపోయారు. ఇప్పుడేమో ఆయన గారి కొడుకు పట్నం నుంచి వచ్చి ఎవరి మీదనో అనుమానం ఉన్నట్లు కంప్లైంట్ అంటున్నారు. ఎవరినయ్యా మీరు వెర్రిబాగులోని చేస్తారు? మీ మాటలు నమ్మడానికి నేనేమీ శివపురం గ్రామస్తుని కాదు, ఇన్స్పెక్టర్ రవిని అన్నాడు ఇన్స్పెక్టర్ రవి వ్యంగ్యంగా. మరి ఎవరి మాట వింటారు సార్ మీరు? ఈసారి సూటిగా వచ్చాయి అర్జున్ గొంతులోంచి మాటలు. ఏంటి? అర్థం కానట్లుగా ముఖం పెట్టి అడిగాడు రవి. అదే, మీరు మేము చెప్పే నిజాలు వినరు, మరి ఎవరు చెప్పే కట్టుకథలు వింటారు? మళ్ళీ అడిగాడు అర్జున్. ఆ వాయిస్ రికార్డర్ విన్నాక కూడా నువ్వు అలానే మాట్లాడుతున్నావా అర్జున్? ఆశ్చర్యంగా అడిగాడు రవి. హా, అవును, అలానే మాట్లాడుతాను. ఎందుకంటే అందులో అనుమానించాల్సిన సంభాషణ ఏమీ జరగలేదు అంటూ బదులిచ్చాడు అర్జున్. మీ నాన్న ఆ అంజితో ఎవరో తప్పించుకోకూడదు, చిన్న పొరపాటు జరిగినా ప్రాణాలు పోతాయి అన్నాడు.
అది తప్పు కాదా? ఎదురు ప్రశ్నించాడు రవి. అహ కాదు అన్నాడు అర్జున్. ఎందుకు కాదు? ఎవరైనా తప్పించుకుంటే ప్రాణాలు పోతాయి అంటున్నాడంటే అర్థమవుతుంది ఏదో గూడు పుటాని ప్లాన్ చేశారని. అందులో భాగంగానే ఇలా ఊరందర్నీ ఎక్కడో దాచిపెట్టారని. ఒక్కరు బయటకు వచ్చినా తమకు నష్టం జరుగుతుందని ఇలా చేసుంటారు అన్నాడు రవి. అలా ఎందుకు అనుకుంటారు? ఎవరైనా తప్పించుకుంటే ప్రాణాలు పోతాయి అన్నారంటే వారి వల్ల మా గ్రామస్తులకు ప్రమాదం అయ్యుండొచ్చు కదా! ఆ కోణంలో ఎందుకు ఆలోచించరు మీరు? ఎంతసేపు నా తండ్రిని దోషిని చేయాలి అన్న ఇంటెన్షన్ తప్ప. అలా చేస్తే మీకేంటి లాభం? సూటిగా ప్రశ్నించాడు రవిని. దాంతో కాస్త తడబడ్డాడు రవి. అది అర్జున్ కళ్ళను దాటిపోలేదు. నాకేంటి లాభం? నేను చేసిన ఎంక్వైరీలో దొరికిన ఎవిడెన్స్లను బేస్ చేసుకొని ప్రైమరీ సస్పెక్ట్ కింద మీ నాన్నగారిని అనుకున్నాం. ఆ తర్వాత అంజని. వీళ్ళిద్దరే ఏదో చేశారు అన్నాడు ఇన్స్పెక్టర్ రవి. ఓహో, వాళ్లే మా ఊరు వారందర్నీ మాయం చేసుంటారు అంటారు అన్నాడు అర్జున్. అవును.
ఓకే ఇన్స్పెక్టర్, మీకు ఇక మీదట మా కేసుని ఇన్వెస్టిగేట్ చేయాల్సిన పని లేదు అన్నాడు అర్జున్. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు రవి. నేరం మా వాళ్ళే చేసినప్పుడు ఇంకెందుకు ఈ ఇన్వెస్టిగేషన్? మా పేర్లకి మచ్చ రావడం తప్పించి. అందుకే నేను కంప్లైంట్ వాపస్ తీసుకోవాలంటున్నా. ఇక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసి నేను స్టేషన్కి వస్తాను కంప్లైంట్ వాపస్ తీసుకోవడానికి. ఏమంటారు పంతులు గారు? కంప్లైంట్ వాపస్ తీసుకుందామా మరి? పంతులు గారి వైపు చూస్తూ అన్నాడు అర్జున్. మీరు ఎలా అంటే అలా బాబు బదులిచ్చారు మిగిలిన ముగ్గురు. అదిగోండి ఇన్స్పెక్టర్, మా వాళ్ళు ఆ మాటే అంటున్నారు. మీరన్నట్లుగా మా నాన్నగారే ఇలా వాళ్ళని మాయం చేసుంటే ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు? డైరెక్ట్గా వెళ్ళి నేనే ఆయన్ని అడుగుతాను ఊరందరినీ ఎక్కడ దాచిపెట్టారో అని. అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయినట్లే కదా. మరి మీకెందుకు లేనిపోని శ్రమ? సో ప్రస్తుతానికి మీరు దయచేయండి అంటూ చేతులు జోడించడంతో విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయి జీప్ ఎక్కాడు రవి. గ్రామస్తులందరినీ శంకరం గారు ఎక్కడ దాచిపెట్టారు, అసలు ఏం జరిగి ఉంటుంది తెలుసుకోవాలంటే గ్రహణం సిరీస్ని తప్పకుండా ఫాలో అయిపోండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.